నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మనకి ఈ నెల చూసుకున్నట్లయితే మే పదో తారీఖు వచ్చేసి మనకి అక్షయ తృతీయ వస్తుంది. సో అక్షయ తృతీయ వచ్చిందంటే చాలామంది బంగారం ఖచ్చితంగా తీసుకుంటారు. సో ఆ రోజు మనం అక్షయ తృతీయ రోజు మనం ఎప్పుడు కొన్నా కొనకపోయినా కానీ ఆ రోజు మాత్రానికి అట్లీస్ట్ చిన్న లక్ష్మీ రూపాయినా తీసుకోవాలి అనేసి అని అంటారు. అసలు ఆ రోజు ఎందుకమ్మా బంగారం కొనాలి అనేసి అని అంటారు?
అంటే ఇది పురాణాల కథల్లో చాలా విచిత్ర విచిత్రమైన కథలు అన్నీ చాలా ఉన్నాయి.
ఓకే.
ఒకసారి ద్రౌపదికి కృష్ణుడు వరం ఇచ్చాడు.
హ్మ్.
ఒక దుర్వాస మహా మహాముని మొత్తం శిష్యులతో భోజనానికి వస్తే ఆ టై ఆ టైంలో వాళ్ళు అడవిలో నివసించడం వల్ల ధాన్యం లేక వాళ్ళ భోజనాలన్నీ ఏర్పాటు చేయాలంటే ఎలా ఏర్పాటు చేయాలి, అప్పుడు ధాన్యం లేదు, బియ్యం లేవు అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ ద్రౌపది దేవి కృష్ణుడిని ఆరాధిస్తుంది కనుక ఆవిడ వెంటనే కృష్ణుని ప్రా ప్రార్థన చేయగానే కృష్ణ పరమాత్ముడు రావడము, ఆయన వచ్చి ఏంటమ్మా సమస్య అంటే ఇలా వచ్చారు, ఆయన అసలుకే కోపం, అసలే మేము కష్టాల్లో అడవిలో నివసిస్తున్నాము, వనవాస సమర సమయంలో ఉన్నాం కదా మేము, ఇప్పుడేమో ఆయన ఆహారం లేదని చెప్పడానికి లేవు, ఎలా చేయాలి స్వామి అని చెప్పి అందుకని ప్రార్థించాను కృష్ణ నిన్ను అని చెప్పి ఆవిడ చేస్తే సరే
హ్మ్. ఓకే. హ్మ్. అవును. అవునవునవును. చాలామంది అప్పుడు వనవాసం సమయంలో. ఆ! అవును. హ్మ్. హ్మ్. I think ఒక్కరికి ఒక్క మెతుకు మాత్రానికే ఉంటుంది.
మొత్తం అంతా వెతికితే ఒక ఒక మెతుకు దొరుకుతుంది.
మెతుకు దొరుకుతుంది. అవును.
సో ఆ మెతుకుని కృష్ణుడు నాకు ఇవ్వమంటే ఆయన నోట్లో వేసుకోగానే అందరూ అక్కడ కడుపు నిండిపోయినట్టు భావం వచ్చి అందరూ చాలా హ్యాపీగా బాగుంది, మాకు భోజనం అక్కర్లేదని ఆస్వాదించి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
అలా జరిగింది ఒక కథ.
ఓకే.
సో మహాభారతం చూపిస్తారు.
అది మనకి మహాభారతంలో చూపిస్తారు. ఆ!
అసలు పురాణాల్లో ఇంకా ఇంకో కథ ఏంటంటే పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి ఒక వరం ఇస్తారు.
ఓకే.
పార్వతీ అమ్మవారు అడుగుతుంది, స్త్రీలు ఎప్పుడూ ఎల్లవెల్ల సౌభాగ్యంతో ఉండాలి, వైధవ్యం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి పరమేశ్వర స్వామి అని చెప్పేసి పరమేశ్వరుని అడుగుతుంది.
హ్మ్. సో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. ఓకే.
ఎందుకంటే ప్రతి ప్రతిరోజు ప్రతి స్త్రీ ఏం చేస్తామంటే పూర్వం మనకి అంటే ఈ కాలం అందరూ మంగళసూత్రం మెళ్ళ వేసుకోవట్లేదు.
అవునవును.
సో పూర్వం మంగళసూత్రానికి మా మాంగళ్య ధారణ చేసుకునే ముందు కన్యపిల్లగా వీళ్ళు ఎప్పుడైతే కన్యత్వం అంటే మెచ్యూర్ అవుతారు పిల్లలంతా, అక్కడి నుంచి వీళ్ళకి గౌరీ పూజ నేర్పిస్తారు ఇంట్లో.
హ్మ్. హ్మ్. ఓకే. ఎప్పుడైతే మనం మెచ్యూర్ అవుతామో సో అప్పటి నుంచే గౌరీ పూజ.
గౌరీ పూజ నేర్పిస్తారు.
సో పూర్వంలో.
మన సాంప్రదాయం ఒకటి ఉంది ఇది, ఖచ్చితంగా గౌరీ పూజ చేపిస్తారు.
ఓకే.
ఎందుకంటే అమ్మవారి గౌరీదేవి పూజిస్తే నీకు బోలాశంకర్ లాంటి భర్త వస్తారని చెప్పి ఈ గౌరీ పూజను చేపించేవాళ్ళు ఆడపిల్లల చేత.
హ్మ్. ఓకే.
ప్రతిరోజు వాళ్ళు ఇంత గౌరీ అమ్మవారు అంటే ఇంత పసుపు ముద్ద చేసి అమ్మవారి దగ్గర పెట్టి కొంచెం అక్షంతలు కొంచెం బొట్టు పెట్టి ఆ దండం పెట్టుకుని గౌరీ మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదివేవాళ్ళు. కొంతమంది గౌరీ నామాలు ఉండేవి, నామాలు చేసేవాళ్ళు.
ఓకే. ఓకే.
గౌరీ అష్టకం అని ఉంటుంది, అవి చేస్తూ ఉండేవాళ్ళు.
ఆ!
అలా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చేస్తూ ఉండేవాళ్ళు వివరంగా.
ఓకే.
ఈ పూజ చేస్తూ ప్రతిరోజు ఆ పసుపుని ఇవాళ చేసిన పసుపు ముద్దను తీసుకొని రేపు మార్నింగ్ ఆ పసుపుని తీసుకొని కొంచెం తులసమ్మలో పెట్టి ఆ తర్వాత కొంత పసుపు మొహాన్ని రాసుకొని స్నానం చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే. గౌరీ పూజ చేసిన ప్రతి ఆడపిల్ల ఇలా చేసేసేవారు.
ప్రతిరోజు ఇలా చేసేవాళ్ళు. సో వివాహం అయ్యే వరకు.
ఓకే.
సో వివాహ సమయానికి వచ్చినప్పటికి గౌరీ పూజ చేయించేవాళ్ళు కదా, ఆ రోజు అమ్మవారికి పసుపు ముద్ద చేసి మళ్ళీ గౌరీ మాతను చేసి చేసుకొని చక్కగా గౌరీ అంటే ఒక రో రోలు చిన్న రుబ్బురోలు లాగా ఉంటుంది కదా, అలాంటి అది పెట్టుకుని అక్కడ పూజ చేసేవారు.
ఆ! హ్మ్. చిన్న రుబ్బురోలు. ఆ!
చేసి ఆ అది తీసుకుని వెళ్ళేవాళ్ళు అత్తగారింటికి.
ఓకే. ఓకే.
సో ఆ పూజ మొత్తం అంతా. సో ఇలాగా ఒక కార్యక్రమం, ఒక సాంప్రదాయం మనకి పూర్వం నుంచి ఉంది.
హ్మ్. ఓకే.
అది కాలగమనంలో నెమ్మ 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 నెమ్మగా మారిపోయి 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 లాస్ట్కి పెళ్లి కూతురు చేసిన రోజు గౌరీ పూజ చేస్తామని, ఆ తర్వాత పెళ్లి కూతురు చేసిన రోజు కూడా పోయింది.
మొత్తం వెళ్ళిపోయిందింకా. అవునవును.
ఇవాళ ఇవాళ పెళ్లిలో మండపంలో జస్ట్ ఆ క్షణాన్న ఒక గంట సేపు గౌరీ పూజ చేయాలమ్మా, కనీసం ఒక పది నిమిషాలైనా గౌరీదేవిని మన మనసులో స్మరించుకోమ్మా బ్రాహ్మణు అంటే కూడా ఇవాళ అది కొనలేదు.
అవును. ఓన్లీ పెళ్లిలో మాత్రానికే గౌరీ పూజ. అవునవును. హ్మ్.
ఫోటోలు
అంటే పెళ్లిలో కాకుండా ఎక్కడో ఏదైనా పండగలున్నా గాని గణపతి పూజ సంథింగ్ ఇట్లాంటి సమయంలో కొన్ని కొన్ని ప్లేసెస్‌లలో మాత్రానికే గౌరీ పూజ అనేది చేసుకుంటున్నాం మనం.
ఓన్లీ పెళ్ళికేనమ్మా చేసేది.
అవును.
పెళ్లి కూతురికి మాత్రమే ఈ పూజ ఆ క్షణాల్లో పది నిమిషాలు చేయిస్తారు.
హ్మ్. ఓకే.
ఆ పది నిమిషాల్లో కూడా వీళ్ళు ఫోటోగ్రాఫర్స్తో ఫొటోస్ స్టిల్స్ ఇచ్చుకుంటూ పూజ చేస్తుంటే ఫొటోస్ పెడతారు. అది కూడా గౌరీ పూజ కింద రాదు, కాకపోతే అది గౌరీ పూజ చేసామని అనిపించుకోవడానికి చేయాలి.
<chuckles> ఓకే. ఓకే. ని నిష్టగా చేయాలి గౌరీ పూజ కూడా.
సో అందువల్ల ఏంటంటే అలా చేస్తే అమ్మవారు వాళ్ళకి వైధవ్యం రాకుండా, అంటే భార్యాభర్తలు విడిపోకుండా, భర్తగా ఏదైనా ఇబ్బంది వచ్చి ఆయన చనిపోకుండా ఉండడానికి పార్వతి అమ్మవారు అడుగుతుంది స్త్రీలందరూ నోచుకోవాల్సిన నోము అనేసి.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ ఆ క్షణాన స్వామివారు చెప్పింది ఏంటంటే ప్రతి ప్రతి మాసంలో తృతీయ రోజు, అంటే శుక్లపక్షం తృతీయ,
హ్మ్. ఓకే. శుక్లపక్షం తృతీయ రోజు.
తృతీయ అంటే పౌర్ణమి, మనకి ముందుగా పౌర్ణమి అమావాస్య అయిపోయిన తర్వాత వస్తుంది కదా, పాడ్యమి, విధియ, తదియ.
ఆ! అవును. ఆ!
సో ఆ రోజు నుంచి ప్రారంభం చేయాలి ఈ తృతీయ పూజ.
ఓకే.
అలా పన్నెండు మాసాలు చేసుకొని పన్నెండవ మాసం అక్షయ తృతీయ వైశాఖ మాసం వచ్చిన తృతీయ రోజున అమ్మ మొత్తం ముత్తైదులందరినీ పిలిచి అందరు గౌరీ అమ్మవారికి సంబంధించిన పసుపు, కుంకుమ, గాజులు, సుమంగళ ద్రవ్యాలన్నీ.
హ్మ్. అవును.
సో కలిగిన వాళ్ళు చీరలు, కొంచెం ఇంకా బాగా ఉన్నవాళ్ళు కొంచెం సువర్ణదానం అన్నీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్షయం అంటే ఏది చేస్తే ఏది దానం ఇస్తే అది అంత అక్షయంగా మనకు తిరిగి వస్తుందని.
ఓకే.
సో మనకి కావాల్సింది ఏంటి, స్త్రీలకి ఎంతున్నా సౌభాగ్యమే కావాలి.
అవును.
మనం ఎన్ని నగలు వేసుకోవాలన్నా మనకు మన సౌభాగ్యం బాగుంటేనే కదా అవన్నీ వేసుకోగలుగుతాం.
సౌభాగ్యం కావాలి. అవును. హ్మ్.
సో అందుకే అందరూ పసుపు కుంకాలు
సో, అదే లేకపోతే మనకెన్నున్నా గాని వేసుకోలేమసలు.
వేసుకోలేము.
హ్మ్.
సో సౌభాగ్యం కోసం ఈ సౌభాగ్య ద్రవ్యాలన్నీ కూడా, మంగళ ద్రవ్యాలన్నీ కూడా ఈ ఈ ప్రతి ఒక్క ముత్తైదుని పదకొండు మంది ముత్తైదులు కానీ, ఇరవై ఒక్క ముత్తైదులు కానీ, కొంతమంది బాగా కలిగి ఉన్న వాళ్ళది యాభై నాలుగు నూట ఎనిమిది మంది ముత్తైదుల్ని అలా పిలిచి ఆ రోజు మొత్తం ఈ చక్కగా భోజనము సత్కారము చేసి వాళ్ళకి అందరికీ లలితా సహస్రనామ పారాయణ చేసి ఇలా ఇలాగా దాన ధర్మాలు చేసేవాళ్ళు.
హ్మ్.
ఇది ప్రతి సంవత్సరం చేసుకునేవాళ్ళు ప్రతి ఇది కాస్త కాస్త ఒక బంగారం మీదకి వచ్చేసింది అంతే. ఓన్లీ ఆ ప్రతి ఒక్కరికి ఏంటి అక్షయం అవుతుంది అనగానే ఏమవుతుంది, అయితే ఆ రోజు ఇంత బంగారం కొంటే మనం బంగారం కొనుక్కుంటాం కదా, సో అందరికీ పెరుగుతుంది కదా అని.
ఆ! ఒకసారి బంగారం కొనుక్కుంటే ఇంకా పదే పదే బంగారం కొనుక్కుంటాం అనేసని చెప్తారు.
సో ఒక మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఏం ఆలోచిస్తారు, ఓకే బంగారం ఈరోజు కొంటే మనకి ఇంకా బంగారం పెరుగుతుంది వస్తుంది అని చెప్పి ప్రతిసారి ఇంకా ఈ దాన ధర్మాలన్నీ మర్చిపోయారు, పూజ విధానాలన్నీ వదిలేశారు.
హ్మ్.
ఓన్లీ వెళ్ళి బంగారం ఆ రోజు తెచ్చుకొని
హ్మ్. <chuckles> ఆ రోజు ఖచ్చితంగా కొంచెమైనా తీసుకోవాలి అని చెప్పేసని తీసేసుకుంటున్నారు.
తీసుకోవాలనే దానికి వచ్చేసారు. సో ఇది బాగానే ఉంది వ్యాపారం అని బంగారు షాప్ వాళ్ళు కూడా ముందు నుంచి అక్షయ తృతీయకి మీకు ఈ ఆఫర్లు మీకు ఈ ఆఫర్లు అని చెప్పి వాళ్ళు పెట్టడం
హ్మ్. ప్రోమోస్, యాడ్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా వాళ్ళు కూడా.
చేస్తున్నారు. యాక్చువల్లీ ఇది అక్షయ తృతీయ అంటే చేయాల్సిన విధానం ఏంటంటే ఇవాళ రోజున ప్రతి ఒక్కరు చేయాల్సింది ఏంటంటే సూర్యోదయం పూర్వం నిద్ర లేచి శుభ్రంగా ఈ గుమ్మానికి పసుపు రాసి చక్కగా పసుపు కుంకాలు బొట్లు పెట్టి గుమ్మానికి మంచి మామిడి తోరణాలు పెట్టి కట్టి సో లక్ష్మీ అమ్మవారిని గౌరీ అమ్మవారిని ఇద్దరిని ఆహ్వానించారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇంట్లో అంటే తెల్లవారుజామున ప్రాతకాలం అంటే ఏంటంటే తెల్లవారుజామున లేవడం అంటే సూర్యోదయానికి మనకి ఇప్పుడు ఈ నెలలో ఏంటంటే మే నెల నుంచి ఐదున్నరకి సూర్యోదయం, మొన్నటిదాకా సూర్యోదయం అంటే ఆరున్నర ఉండి వచ్చేది ఉంటుంది, ఇవాళ ఐదున్నరకి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. అవును. ఆ టైంకి వరకు ఉంటుంది. ఆ!
సో అంటే వీళ్ళు నాలుగింటికి లేచి నిద్ర లేచి ఆ రోజు శుభ్రంగా సూర్యోదయం అయిన టైంకి స్నానం చేసేసి చక్కగా గుమ్మానికి పసుపు కుంకాలు పెట్టి గుమ్మాల దగ్గర అటు ఒక దీపం ఇటు ఒక దీపం పెట్టాలి.
హ్మ్. హ్మ్.
చక్కగా దీపం పెట్టి ఇంట్లో లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరము లక్ష్మీ సహస్రనామాలు పూజ చేసుకోవచ్చు. చేసుకొని అక్కడ అమ్మవారి దగ్గర పసుపు కుంకాలు పెట్టి కనీసం ఒక ముగ్గురు ముత్తైదులైనా పిలిచి పండు తాంబూలం సుమంగ ద్రవ్యాలు అంటే గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, బొట్టు, పువ్వులు, రవిక బొట్ట అంటే బ్లౌజ్ పీసు, అది కలిగిన వాళ్ళు చీరలు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగా పెట్టి నవ వాళ్ళకి ఆశీర్వచనం తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి. ఇలా తీసుకొని చేయాల్సిన కార్యక్రమాన్ని బంగారం మీదకి వెళ్ళింది.
హ్మ్. ఓకే అమ్మ. ఆ! మీరు ఇందాక అన్నారమ్మా మనకి ఆహ్, అక్షయ తృతీయ రోజు మనం ఏం చేస్తే అదే తిరిగి వస్తుందనే నమ్మకంగా ఉంది కాబట్టి సో ఆ రోజు మనం బంగారం కొంటే సో మళ్ళీ మళ్ళీ మనం బంగారం కొనడం కానీ లేదంటే మనకున్న బంగారం పెరగడం కానీ జరుగుతుంది అని చెప్పేసి అని. నిజంగా ఆ రోజు మనం బంగారం అనేది కొంటే సో మనం మళ్ళీ మళ్ళీ బంగారం అనేది కొంటామంటారా? సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఎవరి మనసుకి వాళ్ళే ప్రశ్న వేసుకోవాలి ఈ ఈ క్వశ్చన్కి.
కరెక్టేలే కానీ చెప్పారు కదా అని చెప్పేసి అని అంటారు కదా.
అదే
సో చాలామందికి సందేహం ఉంటుంది, కొంతమంది నిజం అనుకుంటారు.
చాలా చాలామంది కొన్నేళ్ళుగా కొంటున్నారు నాన్న అక్షయ తృతీయ రోజు బంగారం పెరిగిందా లేదో వాళ్ళని అడగాలి, ఎన్ని గ్రాములు పెంచారు.
అవును. హ్మ్. వాళ్ళనే అడగాలి. సో మనకున్న సందేహం ప్రకారం మన సనాతన ధర్మం ప్రకారం ఏమంటారు మీరు?
నేనంటే కొనాలని అంత రూల్ అయితే లేదు, ఏది కలిగితే అది చేయాలి, సంతోషంగా ఉండాలి ఆ రోజున, భారంగా ఉండకూడదు.
హ్మ్.
ఒకవేళ నిజంగా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కొనుక్కోవచ్చు, ఇబ్బంది.
హ్మ్.
అక్షయ తృతీయ రోజు కొన్నా అక్షయం అవుతుంది కనుక కొనుక్కోవచ్చు.
ఓకే.
అంతే మన డబ్బులు లేని అనుకోండి అప్పు చేసి మనం కొనకూడదు.
ఓకే.
సో ఈ బంగారం కొనాలి అనే ఉద్దేశంతో ముందు రోజు నుంచి మనకు కావాల్సిన అంటే నిత్య అవసరాలు తగ్గించేసుకొని దాన్ని తీసుకెళ్ళి బంగారం మీద ఇన్వెస్ట్ చేసి తర్వాత బాధపడకూడదు.
హ్మ్. హ్మ్.
సో అక్షయ తృతీయ రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ భార్య భర్తలు పోట్లాడుకోకుండా ఉండాలి.
ఓకే.
అక్షయ తృతీయ రోజు పిల్లల్ని ఏమీ అనకుండా ఉండాలి.
ఓకే.
అక్షయ తృతీయ రోజును ఆ రోజు చాలా సంతోషంగా ఇల్లాలు నవ్వుతూ ఉండాలి ఆ రోజంతా.
సో ఆ రోజు ఇలా ఉంటే ఇంకా బంగారం వచ్చినట్టే.
బ్రహ్మాండంగా ప్రతి నెల వస్తుంది, ఆ ఒక్కరోజు కొనట్లేదు వీళ్ళు.
అవును.
ఎప్పుడు నిత్య సంతోషంగా ఇల్లాలు ఉండగలిగితే ప్రశాంతంగా వాళ్ళ ఇంట్లో ఏ ఆర్థిక ఇబ్బంది ఉండదు, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు బంగారం. కానీ స్పెషల్గా కొనాలనేది రూల్ అయితే లేదు, ఎక్కడా లేదు.
హ్మ్.
కాకపోతే అది అలవాటు అయిపోయి సో మనకు అక్షయంగా మారేది ఏముందంటే బంగారమే కనుక బంగారం అంటే స్త్రీలకి బంగారం అంటే చాలా ఇష్టం కదా, ఎంత ఉన్నా సరే అది చూడగానే ఈ డిజైన్ పెట్టుకుంటే బాగుంటుంది, ఈ మోడల్ పెట్టుకుంటే బాగుంటుందేమో అని అనుకుంటాం కదా.
అవును. ఎంత ఉన్నా కానీ ఇంకా తక్కువ అనిపిస్తుంది. అవును.
సో దాచిపెట్టి డబ్బులు కొను కొనుక్కోవడం వల్లది బాగుంటుంది.
అవును. అవును.
చాలామంది ఆడవాళ్ళు ప్రతి శుక్రవారము దాచిపెట్టుకొని అక్షయ తృతీయ రోజు ఇన్వెస్ట్ చేసుకొని కొనుక్కుంటారు వాళ్ళు, అది మంచి పద్ధతి.
అవును.
అందుకని అప్పు చేసుకోనొద్దు అంటున్నా, కొనుక్కోవాలంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు బంగారం.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు అన్నారు అప్పు చేసి కొనుక్కోవద్దు అని చెప్పేసి. సో అప్పు చేసి కొనుక్కోవడం వల్ల ఏదైనా అవుతుందంటారా ఆ రోజు?
అప్పు పెరుగుతుంది కదా,
పెరుగుతుందిలే కానీ అంటే ఇంకేమన్నా సరే అప్పు చేసి తీసుకోవడం వల్ల మనం ఇంకా ఏదైనా నెక్స్ట్ తీసుకోకుండా ఉండడం కానీ, కొన్న బంగారం వెళ్ళిపోవడం కానీ లాంటివి జరుగుతాయి.
అలాంటివి ఏం జరగవు. కానీ అప్పు చేసామంటే ఆ రోజు మళ్ళీ అప్పు పెరిగి, అంటే మనం ప్రతి సంవత్సరం అప్పు చేసి కొంటామని అర్థం కదా.
ఓకే.
సేవింగ్ చేసి కొన్నామంటే ప్రతి సంవత్సరం సేవింగ్ చేసి కొన్నట్టు లెక్క. అప్పు చేసి కొంటున్నామంటే ప్రతి సంవత్సరం మనం అప్పు చేసి కొంటామని అర్థం. సో మనం అప్పు చేద్దాం అనుకుంటున్నామా, సేవింగ్ చేద్దాం అనుకుంటున్నామా, సో అది ఆలోచించాలి మనం.
సేవింగ్స్ ఎవరైనా అప్పు.
అలా విధంగా ఆలోచించి కొనుక్కోవాలి. అది
ఓకే అమ్మ, కొంతమంది అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కో కొనుక్కోవాలి అనుకుంటారు. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల కొనుక్కోలేకపోతారు. సో అట్లా బంగారం రోజు అట్లీస్ట్ కొంచెం బంగారమైన ఒక మూడు గ్రాములు కానీ ఇట్లా బంగారం తీసుకోవాలి అనుకుంటారు. బంగారం తీసుకోలేని వారు ఆ రోజు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
బంగారం అస్సలు కొనలేని వాళ్ళు తులసి దళాలు తీసుకుని విష్ణుమూర్తి దగ్గర సమర్పించి ఓం హిరణ్యాయ నమః హిరణ్యాయ నమః అంటే వాళ్ళ సువర్ణం వచ్చినట్టు వాళ్ళ ఇంటికి. సో బంగారానికి ఇంకో పేరు హిరణ్యం అని ఉంది కదా, హిరణ్యమయ్య అంటే లక్ష్మీ అమ్మవారు అని. సో తులసి దళాలు మించినది ఏదీ ఉండదు. సో తులసి దళాలు ఏమ తులసి దళాలతో మనం పూజ చేస్తే శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రసన్నం ప్రీతి చెందుతాడు.
దాన్ని మించిన బంగారం ఏదీ లేదండి.
సో ఎప్పుడైతే ఆయన అనుగ్రహం కలిగిందో, ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆటోమేటిక్గా మన ఇంట్లో ఉన్నారనుకోండి, లక్ష్మీ అమ్మవారు వస్తారా?
ఖచ్చితంగా వస్తారు. విష్ణుమూర్తి ఉన్నారు అంటే లక్ష్మీదేవి అమ్మవారు ఖచ్చితంగా వస్తారు.
ఖచ్చితంగా ఉంటారు కదా. సో అందుకని మనం ఆ రోజు కావాలి విష్ణువుని ప్రార్థన చేసుకోవచ్చు. అష్టోత్తరం చక్కగా తులసి దళాలతో అష్టోత్తరం, తులసి మాల తీసుకొచ్చి అలంకరణ, ఆ రోజు మొత్తం తులసి వనంలాగా ఇల్లంతా చక్కగా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా వైభవంగా ఉంటుంది. ఈ సంవత్సరం కొనకపోయినా వచ్చే సంవత్సరం వాళ్ళు చాలా ఎక్కువ కొంటారు. ఇంకా
ఓకే, మీరు చెప్పారు ఇందాక అష్టోత్తరాన్ని చదవాలి అని చెప్పేసి. సో ఎన్నిసార్లు జపిస్తే బాగుంటుంది అంటారు?
అష్టోత్తరం అనేది ఒకేసారి వస్తుందన్న. సో అయితే నామాలు ఉంటాయి కదా, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ అది ఎన్నిసార్లు అని జపించవచ్చు.
నామాలు. అవును
ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే నూట ఎనిమిది పైన అవుతాయి.
అవును.
కానీ మనసు నాకు లగ్నం చేసి చదవడం ఇంపార్టెంట్. ఎన్నిసార్లు చదివాము, ఇంతసేపు చదివాము, అంతసేపు కూర్చున్నాం కాదు. ఫోన్ మీద మన మన ధ్యాస వెళ్లకుండా, మన మనసు ఎక్కడ కదలకుండా భగవంతుడి మీద పెట్టి చదవగలిగితే చాలా శుభంగా బాగుంటుంది.
ఓకే అమ్మ, మనకి అక్షయ తృతీయ రోజు వచ్చేసి ఏంటంటే మనం ఎటువంటి పూజ చేసుకోవాలి, ఆ రోజు మనం చేసే పూజ కూడా ఏ ముహూర్త సమయంలో చేసుకుంటే, మీరు చెప్పారు ఇప్పుడు బంగారం కొనలేని వారు వచ్చేసి విష్ణుమూర్తిని విష్ణుమూర్తి స్వామిని పూజిస్తే బాగుంటుంది అని చెప్పేసి అని. సో అదే అక్షయ తృతీయ రోజు ఏ సమయానికి విష్ణుమూర్తిని పూజించాలి, అలాగే ఆ రోజు చెయ్యకూడని పనులు ఏంటి, ఆ రోజు మనం చేసే పనులు ఏంటి అనే వాటి గురించి కూడా చెప్పండి అమ్మ మాకు.
ఆల్రెడీ మనం ఇందాక మనం అనుకున్నాం కదా, అక్షయ తృతీయ రోజు ఆ పిల్లలు భార్య భర్తలు పోట్లాడుకోకూడదని, అవి చేయకూడని పనులు.
సో అది మనకి రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి ఆ రోజు చేయకుండా.
సో ఆ రోజు మాట్లాడుకోకుండా ఉండాలి. ఆ రోజు మౌనంగా ఉండడం మంచిది.
ఓకే.
పిల్లల్ని ఏమనకుండా ఉండాలి ఆ రోజున. పిల్లల్ని విసిగించి విసిగించ అంటే వాళ్ళు విసుక్కోవడం కానీ, వాళ్ళు కసురుకోవడం కానీ, సర్వెంట్స్ని ఏమనకుండా ఉండాలి. సో ఆ రోజు మనం ఎవరిని ఏమి అనకుండా నవ్వు నవ్వుతూ మాట్లాడగలిగితే అది మనకి బాగా కలిసి వస్తుంది
సో అలా మంచిగా చేస్తే నెక్స్ట్ అదే రిపీట్ అవుతుంది అంటారా?
ఖచ్చితంగా కదా. అక్షయ తృతీయ రోజు వరం ఏమి ఇచ్చారు పరమేశ్వరుడు పార్వతి అమ్మవారికి? ఏది చేస్తే అది అక్షయంగా ఇస్తా అన్నారు. సో మనం చెడు కోరుకుంటే చెడు అక్షయంగా ఇస్తారు, మంచి కోరుకుంటే మంచి అక్షయంగా ఇస్తారు, మనం నవ్వుతూ ఉంటే నవ్వును అక్షయంగా ఇస్తాడు. సో బాగా మాకు మనిషి బతకాలి అంటే నవ్వుకంటే మించిన ఆనందం ఉందా?
వాళ్ళు నవ్వుతూ ఉండగలరా అసలు? ట్వంటీ ఫోర్ అవర్స్ నవ్వుతూ ఉండగలరు ఎవరైనా? ఒక పది నిమిషాలు ఉండలేకపోతున్నారు ఇవాళ రోజున, ఎందుకంటే అంత టెన్షన్లు పెట్టుకుంటున్నారు.
అవును, అంత బిజీ లైఫ్లో ఉన్నారు కాబట్టి సో అన్ని టెన్షన్స్.
బిజీ లైఫ్ ఒకటి, దాని తగ్గ టెన్షన్ కూడా అంత పెట్టుకుంటున్నారు.
అవును,
ప్రతిదీ టెన్షనే వాళ్ళకి. పిల్లలు హోంవర్క్ చెప్పిన టెన్షనే, ఇంట్లో హస్బెండ్ సరిగ్గా మాట్లాడకపోయిన టెన్షనే, హస్బెండ్తో వైఫ్ సరిగ్గా ఇంటరాక్ట్ అవ్వకపోయినా టెన్షనే.
టెన్షనే. సో అది కూడా అవ్వట్లేదు.
సో ఎప్పుడు నవ్వుతున్నారు వీళ్ళంతా?
అవును.
నవ్వుతూ ఉండగలిగితే అదే వీళ్ళకి అక్షయం.
ఓకే అమ్మ, అక్షయ తృతీయ రోజు బంగారం తప్పకుండా తీసుకోవాలి. లేదంటే ఆ రోజు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోలేని వారు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఆ రోజు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే వాటన్నిటి గురించి అయితే మాకు చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలు అమ్మ.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.